నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. చాలా మంది మోదీ ద్వేషులకు అబ్బా ఇక దొరికిండు మోదీ, ఏదో రకంగా మోదీకి సంబంధించి సోషల్ మీడియాలో పెట్టేసి ప్రజలకు మోదీ మీద ద్వేషాన్ని కోపాన్ని రగిల్చాలి అనుకునే వాళ్ళకి అర్రే మోదీని గద్దె దించడానికి మంచి అవకాశం దొరుకుతుంది అని ఆలోచించే వాళ్ళకు కాస్త కడుపులో మంట కలిగించే వార్త నేను చెప్తున్నా. ఆ వార్త మొత్తం చూసేటప్పుడు ఇలాంటి మోదీ ద్వేషులంతా ఒక ఈనో ప్యాకెట్ పక్కన పెట్టుకుంటే ఆ కడుపులో మంట సల్లారుద్దేమో. ఇంతకు ఏంటి అంటారా? మన ట్రంప్ గారు మళ్ళీ యూటర్న్ తీసుకొని ఎక్స్లో ఒక పోస్ట్ చేశారు. దాన్ని నేను తెలుగులో చెప్తా చూడండి. ఇక్కడ ఇది ప్రకటించడానికి నేను సంతోషిస్తున్నాను. భారతదేశం మరియు అమెరికా మధ్య ఉన్న వాణిజ్య అడ్డంకులపై చర్చలు కొనసాగుతున్నాయి. వచ్చే కొన్ని వారాల్లో నా మంచి స్నేహితుడైన భారత ప్రధాని మోడీతో మాట్లాడడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. ఈ చర్చలు రెండు దేశాలకు విజయవంతంగా ముగుస్తాయని నాకు పూర్తి నమ్మకం ఉంది. మన రెండు గొప్ప దేశాలకు ఇది ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. మొన్నటిదాకా మోదీని భయపెడుతున్నా లేకపోతే మోదీని బెదిరించడానికి ప్రయత్నం చేస్తే సాల్ సాల్లే నీలాంటి వాళ్ళను మస్తు చూసినాం, ఏమైనా కానీ నా దేశ రైతుల కోసం నా దేశ ప్రజల కోసం ఎంతైనా సుంకం కట్టడానికి సిద్ధంగా ఉంటామే తప్ప వాళ్ళను బాధ పెట్టే పని చెయ్యం అని చాలా కాన్ఫిడెంట్గా మోదీ చెప్పడం మాత్రమే కాదు, పాకిస్తాన్కి భారత్కి మధ్య యుద్ధం ఆగింది అని అంటే ద్వైపాక్షిక కూటమిలో ఉన్న కొన్ని కారణాల వల్ల తప్పే తప్ప నువ్వు చెప్పినవనో లేకపోతే అమెరికా శాసించిందనో గాను ఒకళ్ళు శాసిస్తే భయపడే స్థితిలో భారత్ లేదు, ఊరుకునేదే లేదు అంటే ఇక మనందరికీ తెలిసిందే టారిఫ్లు బీభత్సంగా పెంచేసిండు. పెంచేస్తే బాబు జీ హుజూర్ అంటూ కాళ్ళ దగ్గరకు వచ్చేస్తారు మోదీ, భారత్ని గుప్పెట్లో పెట్టుకోవచ్చు అనుకున్నారు. నువ్వు కాకపోతే నీ జల్ ఏమంటారు నీ జేజమ్మతో అయినా సరే మేము చేయగలమని రష్యా చైనాతో ప్రధాని మోదీ వ్యవహరించిన తీరు ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ప్రధాని మోదీకి ఏమంటారు నీరాజనం పడుతున్న విధానం చూసి అమ్మో ఇప్పుడు గనక నేను తగ్గి మాట్లాడకపోతే, అందులో ఒకటికి నాలుగు సార్లు మోదీ గారికి కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయకపోవడం, ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు నేను తగ్గకపోతే ప్రపంచ చిత్రపటంలో మళ్ళీ నేను ఒక సపరేట్ అవ్వాల్సి వస్తుంది, నా దేశంలోనే నా పదవి పోయినా ఆశ్చర్యపోని అవసరం లేదు అని కాళ్ళ బేరానికి వచ్చేసిండు బాబు. కానీ మోదీ గారు చాలా డిగ్నిటీగా వ్యవహరిస్తారని చెప్పడానికి కారణం ఏంటంటే ట్రంప్ పోస్ట్ పెట్టగానే దానికి జవాబిచ్చారు. భారతదేశం మరియు అమెరికా పరస్పర స్నేహితులు, సహజ భాగస్వామ్యులు. మన వాణిజ్య చర్చలు ఇండియా అమెరికా భాగస్వామ్యానికి దారులు ఏర్పరిచి అపారమైన అవకాశాలను తెరచి పెడతాయని నాకు నమ్మకం ఉంది. రెండు దేశాల టీంలు చర్చలను త్వరితగతిన ముగించేందుకు కృషి చేస్తున్నాయి. అధ్యక్షుడు ట్రంప్తో మాట్లాడేందుకు నేను కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. మన ప్రజలకు మెరుగైన తాజాగా అభివృద్ధి చెందిన భవిష్యత్తుకు కలిసికట్టుగా పనిచేద్దాం. ఇక్కడ కూడా చాలా క్లియర్ కట్గా రిప్లైలో చెప్పారు.
ప్రజలకు మెరుగైన తాజా అభివృద్ధి చెందిన భవిష్యత్తు కోసం కలిసికట్టుగా పనిచేద్దాం, అంతేగాని ఆధిపత్యం చేస్తామంటే మాత్రం ఊరుకునేది లేదు. ఆ ట్రంప్ మాట్లాడడానికి ప్రయత్నిస్తే మేము కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం మాట్లాడడానికి. ఈ చర్చల్లో ఏం జరుగుతుందని, మంచే జరగాలి, ఆ జరిగే మంచి ప్రజలకు మెరుగైందిగా అభివృద్ధి ఇచ్చే విధంగా ఉండాలి అంటూ రిప్లై ఇచ్చారు. ఏదేమైనా ఇటు ట్రంప్ టారిఫ్లను అడ్డం పెట్టుకొని ఆ మోదీ ప్రభుత్వాన్ని ఒక ఆట ఆడుకుందాం అని అనుకున్న వాళ్ళందరికీ కడుపులో మంట, ఎసిడిటీ ఎలా ఉంది అంటే ఈనో ప్యాకెట్లు ఎన్ని తాగినా కూడా తగ్గనట్టుందట. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద Google Pay, PhonePe account details ఇచ్చాము. అలాగే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో కూడా సపోర్ట్ చేయొచ్చు. సో ప్లీజ్ సపోర్ట్ చేసి ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి చేయూతనందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.